ఆ మహావీరుడు, మహాశూరుడు, మహాభక్తుడు, మహాయోగేశ్వరుడు, మహాజ్ఞాని, మహాపండితుడు ఆ హనుమంతుడు పుట్టినరోజు, తాను పుట్టి ప్రపంచాన్ని మార్చేసిన రోజు, మొత్తం ప్రపంచానికే ఆదర్శ పురుషుడైన రోజు. ఆయన దగ్గర నుంచి మనం ఏం నేర్చుకున్నాం? ఈ మధ్యనే ఆయన ద్వారా రెండు చక్కటి పుస్తకాలు వచ్చాయి, ఇమ్మార్టల్ టాక్స్ అని చెప్పేసి. అద్భుతంగా ఆయన సందేశాలన్నీ ఇచ్చారు. ప్యారలల్ వరల్డ్స్, ప్యారలల్ యూనివర్సెస్, సంభావ్యతలు, ఎన్నో చోట్ల మనమే ఉన్నాం. పెద్ద కథ అది. ఆ రెండు పుస్తకాలు చదివితే ఆ హనుమంతుడి యొక్క టీచింగ్స్ మనకి తెలుస్తాయి. ఇమ్మార్టల్ టాక్స్ బై శూన్య. ఒక్క మనిషి ఎంతైనా సాధించగలడు అని చెప్పడం కోసం హనుమంతుడు ఒక గొప్ప ఉదాహరణ. హనుమంతుడికి తన శక్తి ఏమిటో తనకి తెలియదు. ఎవరో ఒకరు చెప్తే కానీ ఆయన శక్తి ఆయనకి తెలియదు. అలాగే మన శక్తి కూడా మనకి తెలియదు. పక్కవాడు చెప్పాలి మనకి, ఒరే నీ శక్తి ఇంత ఉందిరా అని చెప్పేసి. అప్పుడు అందరూ సాధిస్తారు. ప్రతి మనిషి దగ్గర అనంతమైన శక్తి ఉంది అని తెలుసుకోవడం వెరీ వెరీ ఇంపార్టెంట్. హనుమంతుడు మంచి చేశాడు ప్రపంచానికి. ఈరోజు ప్రపంచం చేత పూజింపబడుతున్నాడు. రావణాసురుడికి శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? ధ్యానంలోంచి వచ్చింది. హనుమంతుడికి శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? ధ్యానంలోంచి వచ్చింది. సీతకు శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? ధ్యానంలోంచి వచ్చింది. ప్రతి మనిషికి శక్తి వస్తుంది ధ్యానంలోంచే. ధ్యానంలోంచి వచ్చిన శక్తిని ఎలా అయినా ఉపయోగించుకోవచ్చు. కొంతమంది మంచిగా ఉపయోగించుకున్నారు, కొంతమంది చెడుకు ఉపయోగించుకున్నారు. ఆత్మ యొక్క శక్తితో లోక కళ్యాణకరమైన పనులు చేయవచ్చు, లోక కంటకమైన పనులు చేయవచ్చు. ఒక్క మనిషి ఎంతైనా చేయగలడు. ఎక్కడున్న లంకకి లంఘించగలడు, సీతను కనుక్కోగలడు, లంక దహనం చేయగలడు ఒకడు. రాత్రికి రాత్రి వెళ్ళి సంజీవని పర్వతం తీసుకొచ్చి లక్ష్మణుని బతికించగలడు. ఒక్క మనిషి ఎంతైనా చేయగలడు. ఒక్క రావణాసురుడు ఎంతైనా నాశనం చేయవచ్చు సృష్టిని. ఒక్క హనుమంతుడు ఎంతమందికైనా దారి చూపించగలడు, మంచి దారి. ఒక్క మనిషి ఎంతైనా చేయగలడు అన్నది మనకి ఎప్పటికప్పుడు నిరూపణ అవుతూనే ఉంది. మనమంతా హనుమంతుడి గారి దగ్గర నేర్చుకుందాం అన్ని విషయాలు. ఆయన మనకి గొప్ప ఉదాహరణ.